తెలంగాణ రైజింగ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ను నిర్వహిస్తుంది. ఈ గ్లోబల్ సమ్మిట్ను రాష్ట్ర Governor Jishnu Dev Verma అయితే ప్రారంభించారు. మనం చూసుకోవచ్చు. ఇందుకోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసింది. దాదాపు వంద ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి Kishan Reddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, అలాగే వివిధ కంపెనీలకు చెందిన అతిథులు కూడా వచ్చారు. అంతేకాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి నాగార్జున కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ ప్రారంభోత్సవానికి కూడా రావడం జరిగింది. ఈ గ్లోబల్ సమ్మిట్లో టెక్నాలజీ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అన్ని రకాలకు చెందిన రియల్ ఎస్టేట్ కావచ్చు, అన్ని రకాలకు చెందిన కూడా స్టాల్స్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇక్కడ ఏర్పాటు చేయడంతో అయితే అంతర్జాతీయ కంపెనీలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. కొన్ని కంపెనీలతో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంఓ ఎంఓయు కుదుర్చుకునే అవకాశం కూడా మనకు కనిపిస్తుంది. భారీ పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా అయితే ఈ గ్లోబల్ సమ్మిట్ని అయితే నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా అన్ని అక్కడ అన్ని ఏర్పాట్లు కూడా జరిగాయి. ఒక అంతర్జాతీయ స్థాయిలో అక్కడ ఏర్పాట్లు అయితే ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లో అక్కడ రూములు కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా సెమినార్ హాల్స్ కావచ్చు, కాన్ఫరెన్స్ హాల్ కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతర్జాతీయంగా ఎవరైతే ప్రతినిధులు ఇక్కడ వచ్చారో అక్కడ వారు వాళ్ళ కంపెనీ గురించి వివరించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. సో ఇవాళ రేపు కూడా ఈ గ్లోబల్ సమ్మిట్ జరగనుంది. ఈ గ్లోబల్ సమ్మిట్ సంబంధించి కూడా భారీ అంచనాలు అయితే ఉన్నాయి. తెలంగాణకు సంబంధించి కూడా భారీగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. దాదాపు వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా మంది అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏ కంపెనీతో కూడా ప్రభుత్వం ఎంఓయూ అయితే కుదుర్చుకోలేదు. అయితే సాయంత్రంలోగా మనకు ఈ పెట్టుబడులకు సంబంధించి కూడా కొన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.